ఒక ప్రొఫెసర్ గారు ఒక కాలేజీలో ఇట్లాగ పిల్లలందరూ పాఠాలు వింటున్నారు. ఒక అమ్మాయిని లేపాడు, పెళ్ళయి ఒక బిడ్డ తల్లి, ఒక కొడుకు పుట్టాడు ఆ అమ్మాయికి. లేపి, అమ్మా చెల్లి ముందుకురా అన్నాడు. వచ్చింది. నీకు ఇష్టమైనటువంటి వ్యక్తుల పేర్లు ఒక 30 పేర్లు రాయి తల్లి అన్నాడు ఆ ప్రొఫెసర్ గారు. టక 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 రాసేసింది బోర్డు మీద. రాయమన్నాడు కదా అని. ఇందులో మీ ఫ్రెండ్స్ ఉన్నారు, నీ తల్లిదండ్రులు ఉన్నారు, నీ భర్త నీ బిడ్డలు కూడా ఉన్నారా అని అడిగాడు. ఉన్నారండి అని చెప్పింది. అయితే పని చెయ్యి, ఈ 30 పేర్లలో ముఖ్యము కానటువంటి ఒక 10 పేర్లు తుడిపే తల్లి అన్నాడు ఆయన. స్వాంజీ తీసుకొని టక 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 10 పేర్లు తుడిచేసింది. ఇంకా ముఖ్యం కాదు, ఇంకా నీ జీవితానికి అంత అవసరం లేదు, ముఖ్యమైనటువంటి వాళ్ళు కాదు అనుకుంటే ఇంకొక పేర్లు ఇంకో 10 తుడిపేయి అన్నాడు. ఇంకో 10 తుడిపేసింది. ఇందులో ఇంకొక 5 6 తుడిపేయమ్మా అన్నాడు. ఒక 5 6 తుడిపేసింది. 4 ఉన్నాయి. ఈ నాలుగిట్లో ముఖ్యము కాదు అనుకున్నటువంటి 2 పేర్లు తుడిచేయి అన్నాడు. బాధేసింది. ఎందుకంటే అక్కడ 4 పేర్లు ఎవరు అంటే తన తల్లిది, తండ్రిది, తన భర్తది, తన కొడుకుది ఉంది. కాసేపు ఆలోచించింది, బాధేసింది. మా నాన్న పేరా, మా నాన్న నా జీవితంలో ముఖ్యం కాదా, మా అమ్మ కూడా ముఖ్యం కాదా అనుకొని మదనపడి తుడిపేసింది. అమ్మ నాన్న ఆ 2 తుడిపేసింది. ఇక ఎవరు మిగిలిందంటే కొడుకుది, భర్తది ఉంది. అప్పుడు ఆ ప్రొఫెసర్ గారు ఏమన్నారంటే, అమ్మ తల్లి, ఇప్పుడు 2 పేర్లు ఉన్నాయి, ఈ రెండింటిలో ముఖ్యము నీకెవరు ముఖ్యమో వారి పేరు ఉంచు, ఒక పేరు తుడిపేయి అన్నాడు. కళ్ళమ్మట నీళ్ళు వచ్చేస్తున్నాయి. నా జీవితంలో భర్త ముఖ్యం కాదా, బిడ్డ ముఖ్యం కాదా, ఏంటి సార్ ఇలా అన్నారు? నీ ఇష్టం, ఒక్కటే ఉంచాలి అన్నాడు. నీళ్ళు కళ్ళమ్మ నీళ్ళు వచ్చేస్తున్నాయి, చెంపలమ్మడి కారిపోతున్నాయి. సరే బోర్డే కదా అనుకొని కొడుకు పేరు తుడిచేసింది. భర్త పేరు మాత్రమే ఉంది అక్కడ. మీలాగే ఆ క్లాస్ అంతా సైలెంట్ అయిపోయారు. అప్పుడు ఆ ప్రొఫెసర్ గారు దగ్గరికి పిలిచి, అమ్మా, ముఖ్యమైన స్నేహితులు కాదనుకొని తుడిపేస్తే తుడిపేసావు, నాకు విచిత్రం ఏమిటంటే కన్న తల్లిదండ్రుల పేరు తుడిపేసావు, ముఖ్యం కాదు అనుకున్నావు, కడుపును పుట్టిన బిడ్డ పేరు కూడా తుడిపేసావు, కట్టుకున్న భర్తని నీకు 20 సంవత్సరాలు వచ్చిన తర్వాత, 25 సంవత్సరాలు వచ్చిన తర్వాత మధ్యలో వచ్చాడు. అతని పేరు ఎందుకు ఉంచావు? అతనే నీ జీవితానికి ముఖ్యమా? పేగు తెంచుకొని పుట్టిన బిడ్డ కంటే, 10 నెలలు మోసి కని పెంచినటువంటి తల్లిదండ్రుల కంటే మధ్యలో వచ్చిన భర్త ముఖ్యమా? ఏంటి నాకు అర్థం కాలేదు, చెప్పగలవా అన్నాడు ఆయన. అప్పుడు ఆ అమ్మాయి ఏముందంటే, సార్, నా తల్లిదండ్రులు నన్ను అల్లారి ముద్దుగా పెంచిన ఒక 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు పెంచగలరు, ఒక ఐ చేతిలోకి ఇచ్చారు. నా కడుపును పుట్టిన బిడ్డను నేను ఒక 25 సంవత్సరాలు పెంచగలిగిన, జాగ్రత్తగా వినాలి, నా కొడుక్కి పెళ్లి చేస్తే వాడు ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఏ దేశానికో ఏ ప్రాంతానికో వెళ్ళిపోతాడు. కానీ నా జీవితకాలం అంతా కష్టమైన సుఖమైన ఆరోగ్యమైన అనారోగ్యమైన ఉన్నా లేకపోయినా ఏ స్థితిలోనైనా నాకు కష్ట సుఖాల్లో నిలబడేది నా భార్యనండి, నా భర్తేనండి. నా భర్త తప్ప నాకెవరూ లేరండి, ఆమె ఆయనే నా జీవితం అని చెప్పిందట ఆ సహోదరి. మీకు అర్థమైందా బ్రదర్? ఆ జీవితంలో ముఖ్యం ఎవరని చెప్పింది? భర్త. ఇలాంటి భార్య ఆడితో నేను కాపురం చేయలేను, నేను చచ్చిపోనైనా చనిపోతాను అని అనగలుగుతుందంటే సంథింగ్ ఏదో నీ ద్వారా ఆమె నొచ్చుకుంది. ఆమె హృదయాన్ని అనేక సార్లు నువ్వు పొడిసి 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 గాయాలు చేశావు. ఒక్కసారి ఆమె హృదయంలో నీకు స్థానం కోల్పోయావంటే చాలా ప్రమాదంలో పడతావనేది నా అభిప్రాయం. మీకు అర్థమైందా బ్రదర్? కుక్కని తరిమి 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 తరిమిన తర్వాత నువ్వు అది పారిపోతున్నని తరిగితే అది కానీ ఎదురు తిరిగిందంటే చస్తావు బిడ్డ. భార్యని బానిసగా చూడొద్దు. నీ భాగస్వామి. నీకు ఆరోగ్యం బాగలేదంటే తల్లడిల్లేది నీ తల్లి కంటే ఎక్కువగా నీ భార్యే. నేను చెబుతున్నా, తల్లి అయినా ఏదో ఒక ఆప్షన్ ఎత్తుక్కుంటుంది. చిన్నోడు తెస్తే పెద్దోడు ఉన్నాడు, పెద్దోడు తెస్తే చిన్నోడు ఉన్నాడు అనుకుంటుంది. భార్యకి నువ్వు తప్ప ఏరొకరు లేరు. అలాంటి భార్యను ఒక బానిసగా చూసినంత కాలం నీ కుటుంబంలో సమాధానం ఉండదు. నువ్వు ఎప్పటికీ బాగుపడలేవు. నువ్వు దేని మీద కాన్సన్ట్రేషన్ నిలవలేవు. ఆమె నీకు ప్రశాంతతనిచ్చే తల్లండి, నీకు కడుపు నిండా అన్నం పెట్టే తల్లండి ఆమె, నీకు ఏది ఇష్టమో వండి పెట్టే తల్లండి ఆమె.
నీకు సుఖాన్ని పంచే భార్య అండి. నీ శరీర సుఖాలు, నీవు ఒక వ్యభిచారివి కాకుండా, ఒక భ్రష్టుడు అయిపోకుండా, ఒక HIV నీకు రాకుండా కాపాడే తల్లి అండి ఆమె. నిజంగా చెప్పాలంటే, లేదంటే పాడైపోవు. మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను, భార్య యొక్క విలువ నీవు తెలుసుకునేంత వరకు నువ్వు ఎప్పుడు ఆశీర్వాదకరంగా బ్రతకలేవు. అందుకని బైబిల్ చెబుతుంది, భార్య యెహోవా ఇచ్చిన దానం అండి, దేవుడిచ్చినటువంటి వరమండి. ఆ వరాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. అందుకని ఆమె మనకు పాలిభాగస్తురాలు కనుక ఆమెను సన్మానించండి అన్నాడు. సన్మానించండి అంటే పూలదండలేసి సన్మానించాల్సిన అవసరం లా. ఆమెకు పూలదండలేసి సన్మానించాల్సిన అవసరం లేదండి. తమ్ముడు, చెల్లి, తమ్ముడు, అన్నయ్య, మీరు జాగ్రత్తగా వినాలి. ఆమె నువ్వు టీ తాగుతుంటావా? ఆమె కాఫీ కలుపుకొచ్చిద్దా? ఆమె నీకు టీ ఇచ్చిద్దా? ఏయ్ నువ్వు కూడా ఒక టీ, నువ్వు కూడా కప్పు తాగ, నువ్వు తాగలేదే, తాగవే అంటే పొంగిపోయిద్ది ఆమె. కానీ ఆ ఆలోచన నీకు రాదు, శుభ్రంగా తాగుతావు. ఏంటిది, ఏంటి చక్కెర ఇందులో, పైపెచ్చు వంక. ఒక్కసారి నీకేదే టీ కలుపుకొచ్చుకోపోయావా, కాఫీ కలుపుకొచ్చుకో అని అంటే ఎంత బాగుంటుందండి, ఎంత బాగుంటుందండి. టిఫిన్ పెడుతుందా చక్కగా, ఎంత ఎంత కష్టపడి అది నానబోసి రుబ్బి, ఏమండి ఎంత చక్కగా అట్లు పోసి పెడుతుంటే తింటూ తింటూ నువ్వు కూడా కూర్చో తిందాం ఇద్దరం. ఆ అమ్మాయి, అమ్మాయి నువ్వేస్తావా తల్లి, మమ్మీ నేను తింటాం అని కూతురుకో నీ కోడలుకో చెబితే ఎంత పొంగిపోయిద్దండి. ఆహా అలా అనడం. నువ్వు ఎక్కడికైనా పరిగెడుతున్నావు, ఏదైనా బస్సుకి వెళ్తున్నావు, నువ్వు పేదోడివే బస్సుకి వెళ్తున్నావు, ఏం లేదండి, ఆమె హృదయం ఉప్పొంగి పని. ఆ బస్సు ఎక్కేటప్పుడు చెయ్యలా పెట్టి, నువ్వెక్కవే, నువ్వెక్క తర్వాత ఆగు బాబు ఆగు, అబ్బా నా భర్త ఎంత అండగా నిల్చున్నాడు అనుకున్నది. బండి మీద వెళ్తున్నావా, ప్రయాణం చేస్తున్నావా, ఏ జాగ్రత్త పట్టుకో తల్లి, గట్టిగా పట్టుకో, జాగ్రత్త పట్టుకో అనడు. గట్టిగా పట్టుకోకపోతే పోతావు. అది కూడా గాయపరచడమే. అసలు నువ్వు గాయాలు చేయడానికే నిన్ను చేసుకున్నట్టుంది, నీతో తన్నులు తినటానికే నిన్ను చేసుకున్న, వాళ్ళ నాన్న అనట్లేదని నిన్ను చేసుకున్నట్టుంది పెళ్ళి. ఆమె కష్టాలు లేవని నిన్ను కొనుక్కొచ్చుకొని చేసుకున్నట్టుంది పెళ్ళి. అలాంటి కాపురం ఎందుకు చెయ్యాలి అని భార్య అనుకున్న నాడు నీ జీవితం, నీ బ్రతుకు బస్టాండ్ అయిపోయింది అనేది నా అభిప్రాయం.
అందుకని నువ్వు అన్ని విషయాలు, నీ పరువును ఎలా కాపాడుకుంటున్నావో నీ పరువు కూడా నీ భార్య మీదే ఆధారపడిందో జాగ్రత్త. నువ్వు అనుకుంటున్నావు నీ పరువు, నీ మర్యాద, నీ వ్యాపారం, నీ ఉద్యోగం, నీ కలిగిన సమస్తము సక్సెస్ అవ్వాలంటే నీ భార్య దీవెనకరమైనటువంటి వ్యక్తిగా నీ ఇంట్లో ఉండాలి. అందుకని బైబిల్ ఏం చెబుతుందంటే, నీ భార్య యెహోవా యొక్క దానము గనుక ఆమెను జీవములో పాలిభాగస్తురాలని, నీతో పార్ట్నర్ అని, నువ్వు కలిసి కష్ట సుఖాలన్నీ పంచుకునే తల్లని ఆమెను నువ్వు సన్మానించాలి, ఆమెను నువ్వు గౌరవించాలి. ప్రతి చోట చిన్న కూరలో ఉన్న పురుగును తీసేసినట్లు, కూరలో ఉన్న చెత్తను తీసేసినట్లు, కూరలో ఉన్నటువంటి కరేపాకును తీసేసినట్టు తీసేయమాక, దెబ్బతింటావు, నీ జీవితంలో ఓడిపోతావు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి బ్రదర్, అర్థమైందా? హల్లెలూయా.